హాయ్, హలో, నమస్తే. ఈరోజు గోరుచిక్కుడుగా ఫ్రైని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, చేసేద్దాం. మరి దీనికోసం ఒక కళాయిని తీసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కూరకి సరిపడా ఆయిల్ని వేసేద్దాం. ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసేద్దాం. ఇలా కంప్లీట్గా పూర్తిగా వేసేసి ఇలా ఒకసారి గరిటెతో కలుపుకుందాం. ఇందులోకి కొన్ని ఆవాలను వేసేద్దాం. కొద్దిగా జీలకర్రను కూడా వేసేద్దాం. ఇప్పుడు ఒకసారి గరిటె పెట్టి కలుపుకుందాం. ఇందులోకి ఒక పచ్చిమిర్చిని మధ్యగా కట్ చేసి వేసేద్దాం. కొద్దిగా కరివేపాకును కూడా వేద్దాం. ఇలా మంచిగా ఫ్రై అవనిచ్చి ఇందులోకి ఓ హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేద్దాం. ఇలా ఒకసారి కలుపుకుందాం. ఆల్మోస్ట్ తాలింపు వచ్చేసింది. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలని వేసేద్దాం. చూసారు కదా, ఈ విధంగా పూర్తిగా వేసేసిన తర్వాత తాలింపు అంతా ముక్కలకి మంచిగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఓ ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత తీసేద్దాం. ఇలా ఒకసారి పూర్తిగా కలిపేసుకోవాలి. మూత పెట్టి అలానే ఉంచితే ఇవి మాడిపోతూ ఉంటుంది. టూ మినిట్స్కి ఒకసారి ఇలా కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా.
సిమ్లోనే పెట్టేసి ఉంచాలి. ఇందులోకి కొంచెం ఫ్రైకి సరిపడా సాల్ట్ని యాడ్ చేశాను. ఇలా ఒకసారి బాగా కలుపుకొని చూసారు కదా, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇలా మంచిగా ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ధనియాల పౌడర్ని వేసేద్దాం. ఓ హాఫ్ టీ స్పూన్ కారాన్ని కూడా వేసేద్దాం. ఇలా మరొకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకొని ఓ ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. చాలా బాగుంటుందండి. ఇలా ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. Like, share and subscribe to my channel. Thank you. Thank you for watching.